రైట్.
సంగారెడ్డి జిల్లాకు పాస్పోర్ట్ ఆఫీస్ లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సంగారెడ్డిలోనే ఒక ఐఐటి ఉన్నది, మెడికల్ కాలేజ్ ఉన్నది, రెండు మెడికల్ కాలేజ్ ఉన్నాయి, చాలా రకాల ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి. సంగారెడ్డి జిల్లా పూర్తి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి దాని మీద ఈరోజు హబ్గా ఉన్నటువంటి పరిస్థితి. విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం పోవాలన్నా పాస్పోర్ట్ కావాలి, విహార యాత్రకు పోవాలన్నా పాస్పోర్ట్ కావాలి. ఆధార్ కార్డు ఎంత అవసరమో మనకు ఈరోజు పాస్పోర్ట్ అంత అవసరం ఉన్నటువంటి పరిస్థితుల్లో సిద్దిపేటలో ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్ ఉన్నది, మెదక్లో పాస్పోర్ట్ ఆఫీస్ ఉన్నది, అన్ని జిల్లాల్లో పట పాస్పోర్ట్ ఆఫీస్ ఉన్నది. సంగారెడ్డి లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీని మీద వెంటనే విద్యార్థులు, యువత అందరూ కూడా స్పందించి డిసెంబర్ వరకు సంగారెడ్డి లోపట పాస్పోర్ట్ ఆఫీస్ ఏర్పాటు అయ్యేంత వరకు మనమందరం కూడా ముక్త కంఠంతో పోరాటం చేద్దామని చెప్పేసి కూడా యువతకు పిలిపిస్తున్న. మాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా సెండ్ చేసి ఖచ్చితంగా అయ్యేటువంటి విధంగా మనం అందరం కూడా ఒక ఉద్యమాన్ని తీసుకుందాం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.